హాయ్ అండి. కొత్త తరానికి కొత్తగా ఆలోచించి కట్ట నిర్మాణం చేయాలని బిల్డింగ్ని ఈ విధంగా డిజైన్ చేశారు. చూసారా, కింద అండర్ గ్రౌండ్ పార్కింగ్ అంతా లేటెస్ట్గా డిజైన్ చేసిన బిల్డింగ్ ఇది. చూడండి, మీరు వెహికల్ కారు ఏమైనా ఉంటే లోపల పెట్టుకోవచ్చు కూడా. ఇంటి వెనకాల వ్యూ ఇది చాలా ఆహ్లాదకరంగా పచ్చదనంతో కూడుకున్నది. నాలుగు సెంట్ల బిల్డింగ్ నిర్మాణంలో బిల్డింగ్ ఈ టైప్లో వచ్చింది. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మారుమూల గ్రామంలో నెక్స్ట్ లెవెల్ బిల్డింగ్ నిర్మాణం ఇది. పార్కింగ్కి అందరూ ఇలాగే ఉన్న ప్లేస్లో సద్వినియోగం చేసుకుని దీన్ని అన్ని విధాలుగా కట్టుకుని తక్కువ ఇళ్ళలో కూడా తక్కువ ప్లేస్లో కూడా మంచి నిర్మాణం జరుపుకోవాలి. ప్రస్తుతం మనం బిల్డింగ్ కిందే ఉన్నాం. ఇది పార్కింగ్ ప్లేస్ ఏదో సింపుల్గా కట్టారు. ఇది వేస్ట్ వాటర్ బయటకు పంపడానికి హోల్.